బామా నువ్వన్న మాట నిజమేనమ్మా. అవి అర్థం లేని మాట అర్థమన్నారు. అవో ఇల్లు కుప్పనా లేకున్న బలం తక్కువే, ఆడదానికి కడుపు అనుకున్న బలం తక్కువే. అవో భూమి మీద చెట్టు పుడితే ఆ చెట్టు పూత పోయాలి, కథగాల పండు వండాల పండు పేలుకొని తింటేనే ఆ చెట్టుకొక ఇల్లు అన్నారు. భూమి మీద ఆడితేనే పుడితే కొడుకులు బిడ్డ అంటేనే ఆడితే ఒక అర్థం అన్నారే అమ్మా. బామా ఇలా కొడుకు తర్వాత బిడ్డగా నల్లవు బామా భగవంతుడు ఏదానికి నువ్వేం చేస్తావు నేనేం చేస్తాను. అగో మన వల్ల ఓ తల్లి నలుగురు కొడుకుల కన్న తల్లి నలుగురు కొడుకులు నాలుగు ఎకరాలు వంచిస్తున్నాడు. ఓ కొడుకేమో ఎకరానికి ఎకరాలు సంపాదించే కొడుకు ఉంటాడు, ఒకడేమో ఉన్న ఎకరం అమ్ముకొని తాగి తినేటోడు కొంతమంది ఉంటారే బాబా. నాగార్జునటోనికే తెలుస్తుంది ఎలుగు సలుగు ఎంత ఎటువల్ల ఎంత కట్టాలో. బామా ఇవాళ నీకు బిడ్డ కాగానే బిడ్డగా నేను బాధపడతాను బామను తడిపెట్టి తడిపెడతాను చేసి అగో పూజ వస్తువులు చేసుకొని రెడీ చేసుకొని ఉంచుకోమన్నాడు రారా సురాసేన మహారాజు. తన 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 అంటే రాజు సురాసేన రాజు కానీ చూడరా అగో వాడి కాళ్ళు లేపిండి దొడ్డబెడికి రారా వచ్చిన. అరే మంత్రి రాజు
అయ్యా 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 మహారాజా ఉన్నా కదయ్యా.
ఉన్నావురా, నీకన్నా ఏర్పడ్డదా?
అయ్యా మీరు తీర్థయాత్రలో పోతాను నాకు తెలిసింది.
అందుకే మూడు వేల ఇరవై బండి కట్టి రెడీ చేసి ఉంటారా.
కోల్యాలంటే కోల్యాలు అయితే కోయాలి.
అరే ముళ్ళు దాకనే అవి ఇది ఎప్పుడు ఎత్తావురా?
ఏ ఇంకా వాడికి ఎత్తే కొట్టియాలి, వాడి ఇత్తనం ఉండాలి.
వాటి అమ్మకత్తనా కూడా నేను అబ్బా ఈ పసల మందం పని చేస్తే వాడికి ఇంత పచ్చి పచ్చిగడ్డి వేసి మంచి పల్లి పిండి పెడతాయి.
చేయొద్దు, వాడి ఇత్తనం కావాలా ఇంకా చేస్తాయి. ఏ పెట్టినా పెట్టినా వాటికి తానం పోసినా కొమ్ములకు మంచిగా నూనె పెట్టి కోల్యాలు నువ్వు చూడాలి.
పల్లిపిండా పల్లి పిండి పెట్టి పచ్చిగడ్డి. ఆరునేమో నువ్వు ఊరేకు నాకు చూపించరా ఒకసారి చూడాలి నా కళ్ళతో.
ఇగో ఈడోటి కట్టేసిన, ఇగో ఒకటి ఈడ కట్టేసిన.
అంత దూరం కట్టేసిన బిడ్డ.
అయ్యి ఒక బిడ్డ పుట్టే కాదు పొడుచుకుంటానే.
ఒక్కతోటే కావాలి.
కానీ కోలేయాలంటే ముద్దుకునే కొడుక అనుభవం తెలుసు కోలేయాలు.
అబ్బా అరే ఇంకా ముళ్ళు పోటు దాకలే.
నిశ్శబ్దంగా సైలెన్స్ కి ఎంతో మంచిగున్నాయి. కానీ వాళ్ళకైనా మీద చేసినావా?
ఆ మేత అంటే వానికి పత్తి కట్టేసిన వాని వరి
ఏ రే ఉదాహరణ ముఖం ఉదాహరణ ముఖం ఒకటి చూసుకుంటాను కారా?
మనిషి
ఆ గట్ట కాదు, పత్తానికి దవడ బలం తగ్గింది.
తగ్గిందా?
వరి గడ్డ ఎత్తే పిడిసలు పెడతాను కంకెలు కంకెలు నాయపడతాయి.
ఇంకా దీని మొత్తానికి లేదు కాదు, దీని తెట్రాలు మొత్తం అయిపోయింది. దీని ఇంకా దీని తెట్రాలు మొత్తం మరి
ఇది దీనికి ఏం వేసినా నవ్వుతాను, ముఖం చూస్తాను.
అట్లా మొక్కలు చూసి మీద చేసినావు అంతే.
ఇది ఇది మన దొడ్డ పుట్టిందే,
అది కొనుక్కొచ్చు.
దాన్ని కొనుక్కొచ్చిన
ఏ దుబ్బదాబుగా చేసినావా?
దాన్ని గుడమ్మ పెట్టాము, సార పెట్టిన.
ఏ గుడమ్మ సార్ అంటే ఒకటేరా?
గుడమ్మ పెట్టి ఇటు సార నెయ్యి సారా సార తాగి సప్పు చేస్తలేదు, గుడమ్మ తాగి ఇదే పుడుతుంది.
మరి అన్ని బరబర మరి అన్ని బర అన్ని బరబర అంతేనా?
దాన్ని దీని మీద పోగులేయాలి. ఆ అవేంటి అయ్యా?
అన్ని బరబర కనబడితే అవేవిరా? అగ నీకు వెళ్తలేదా?
ఆహా అయ్యో మూదాలు ఇన్నోరు అంటే ముక్కులకుండే ముక్కులకుంటే చెప్తింటామని ముద్దకేసిన.
మూదాలు లేవిరా? అవు ఎట్లా పెండకాయ పెట్టి పాడైతారు.
ఇక మీరు పోయే చాలా దూరమే, ఏ చాలా దూరం కాబట్టి మీరు పోయే పూజ వస్తువులు పట్టుకొని పోతారు తెల్ల బట్టలు వేసుకొని.
అవు
ఆడు వేయనాక ఎటు పురుగు కొడితే మీ దగ్గర గయ్యగారులు వస్తారా?
రారు.
అందుకని తెల్ల బట్టలు.
సురాల సురసేన మహారాజు అగో బండను కట్టుకున్నాడు కదా. ఓరి అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో అల్లల్లా దాదిరి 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 ఓయమ్మ దాదిరడలాడుగా వేరమ్మ రమ్మ నాగులో కళ్ళు అనాలరా జల్ల నాగులో డీలు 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 డీలమ్మ నాగులో కళ్ళు అనాలరా జల్ల నాగులో ఆ దాదిరి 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 ఓయమ్మ ఏ ఏ ఏ దాదిరడలాడు రావేరమ్మ జాజి పూల కింద రాదమ్మ జాజిరడలాడు రావే రాదమ్మ నీడి గింజల జిల్లాటలో పత్తి గింజల పల్లాటలో ఏ ఏ ఆడికెళ్ళి కారాదు ఏడవద్ద ఉన్నదా రమణాల బేడికి రాజు రాన వచ్చరా. అగో రాజు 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 కన్నీటి ముందు నింపి ధనం తెచ్చి బల్లల వాసుల్లో వారిని పేరు పెట్టి పిలిచిండు.
ఆనాడు భర్త మాట వింటారా? అతను భర్త మీదకి ఏనాడు ఎలా వచ్చిందో నాదా భగవంతుని పూజలు పోదానగా బండి కట్టుకుని వచ్చును. రెండు దగ్గర కూరగాయలు తయారు చేసినాము.
బడి
నాదా వెళ్ళిపోదామా?
చూడయ్యా పోదాంపా.
వెళ్ళిపోదాం కానీ ఒక ముచ్చట ఇంటికి పోదామా?
ఏముందిలే
ఇవేంటి
పోదామంటే
భగవంతుని పూజ పెట్టేటప్పుడు ఎవరు కానీ నిష్టతోటి పోవాలి. నిష్టతోటి అంటే ఎట్లరికైనా బట్టలు పోదాం.
నాకు తెలియదు.
తర్వాతనా?
బరవాత పోతే ఉంటారు ఊళ్ళో మంది, గుడికాడ ఒక్క మనిషి ఉండడు.
ఓ బరివాద కాదు ఇటు కొడుక, ఇక బరివాద ఓడు కాదు. నువ్వు అధ్యానం ఏం చేసినా తడిపెడి తడిపెడి తానం చేసిన తానం చేసి ఒళ్ళాడదాకా ఒళ్ళాడదాకా ఓరం తీర కట్టినా ఒళ్ళు ఆరినాక ఏ సీరే అబ్బర కొడుకో ఈ ఊరు అనుకో ఈ పటేలు బాగానే సీరే తెస్తాడు అనుకోవాలి.
అవును ఊరంత సీరియల్ నీకు, పట్టంత సీరియల్ నీకు, పట్టంత సీరియల్ తెచ్చిన
అవ్వా చెప్పుకుంటే చెబుతే చెప్పుకోపోతే మానవపోతే పెద్ద ఈయన చేసుకుని ఆరేడు సంవత్సరాలు అవుతుంది. ఏందయ్యా నేను చేసుకున్న కానీ ఒక్కనాడు ఓ సీరే తెపోతే జాకెట్ తెపోతే అని అన్న అనగా నేను పెద్దవా ఇక నువ్వెందుకు బాధపడతావు, తెల్లారేమని మోపడి సీరే తెస్తాడవా? నేను అనుకున్న నా భర్త నాకు లేక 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 మోపడి సీరే తెస్తాడని సంబరంగా రాత్రి బుక్కెడు కూడి తినా కూడా లీటర్ పాలు ఆయన సపడగమన్నా.
ఇంకెక్కడ వెళ్తుంటుంది?
ఎక్కడ వెళ్తున్నది నీకు? ఎక్కడ వెళ్తున్నది లీటర్ అయినాక
ఏ తిన్నా కానీ అన్నం మీద వస్తా పెద్ద. ఇక నేనేం చేసిన లీటర్ పాలు ఆయన లీటర్ పాలు ఆయన సపరేట్గా మన మబ్బు కచ్చింది అట్నే ఒరిగినా. ఇక మన్న చూసిండవు ఆత్మనాత్రం ఏంటి తెల్లారు మోపడి చీర పట్టుకుని వచ్చిండు. నేను అనుకున్న దగ్గరికి వచ్చి చిట్టి లేవే అన్నాడు. ఏం చేసి చింటూ అని అన్నా. మూడో వేసుకొచ్చి ముందర అంటే పెద్దవా అన్నమాట గారు కొత్త చీర తెచ్చాను సంబురంగా ముఖం కడుక్కో ముందుగా మూటిప్పి చూసినా అయ్యో కొత్త చీర తెచ్చాను అనుకున్నా. కొత్త ఎక్కడి రాత్రి పన్నెండు నలభై దొంగతనంగా ఈ బాత్రూమ్ కూడా నేను ఇసిన చీర ఇరిదినాను మురే నీ తల పండు వాళ్ళగా.
బాబా అల్లకెళ్ళి మంచి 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 నువ్వు కట్టుకో, మంచిగా లేని మీ అవ్వకి మీ అవ్వకు
ఓ ఎవరికి మామకే మీ అత్తలకి తీయవచ్చు.
మీ అవ్వకి వద్దు, మా అత్త దొడ్డున్నది.
అయ్యా మరి ఒక ముచ్చట ఇగో మరి మామ సంగతి నీకు అది బిడ్డ.
మీ మీ అవ్వ ఇప్పుడు నైట్లు ఎత్తుందా మరి?
మామ మామ సంగతి నీకే వరకు బిడ్డ నువ్వే కొనుక నువ్వా నువ్వు మా అవ్వకు నైట్ డ్రెస్సులు కొనుకదా?
నేను నేను నెలకు తెస్తాను నాలుగు నాలుగు నైట్లు నాలుగు.
ఈ మూతాట మా అవ్వకు నైట్ డ్రెస్సులు కొనుకతాడా? దీని చక్క షెడ్డే కట్టుండే ఎదురు కొడతా పో. చాలా పాడు.
ఏ ఇలా మాయ చేస్తా.
బాబా ఆనాడు ఇద్దరు భార్య పడతారు. ఆనాడు కొడుకు ఉండగా కొడుకు ఉండగా ఇద్దరు దాసు ఆనాడు బుద్ధిగాని చెప్తానా అని దాసి రాజమని దాసి నామని ఎవరు కోరు పైన వాళ్ళ పాలని పాల కింద పాలకి బుక్కు తీసి సత్యం పెట్టవాని అన్నాడు. దాసి వాళ్ళకు బుద్ధిగాని చెప్పి భార్య భర్తలు కదా నమ్మిన వారికి దేవుడు నమ్మని వారికి రోజు అనుకుని ఇద్దరు భార్య భర్తలు చూడవమ్మా బండి మీద ఒకరు వీరి బయలుదేరబడ్డనా ఎట్లా వస్తున్నారు? అరే ఎలాగున్నాడో చూద్దామమ్మా. బిడ్డ ఏదీరున్నాడో చూద్దామమ్మా. మనమా ఏదీరున్నాడో చూద్దామమ్మా. ఇదేలా దామి వాసుడు శంకరుడు అమ్మా. అరే ధనధనముయనెలా మనమా ధనధనముయనెలో అవి రెండు అవి రెండు ఎర్ర వెల్లో అమ్మ ధనధనముయనెలా. అయ్యో కాది కైలాసంద్రుడే కాల మనము కాశీ కైలాసంద్రుడే కాలు అవి రెండు అవి రెండు మంచం గోల్లో అమ్మ కాశీ కైలాసంద్రుడే కాల. బిడ్డ వచ్చే తోవల్ల మరి ఏమి గల్లాది, వాళ్ళు వచ్చే తోవల్ల మరి ఏమి గల్లాది, వాళ్ళు గుడి లేని కాడారా గుళ్ళు కడతా ఉన్నారు. అయ్యో బడిలేని ఊళ్ళల్లా బళ్ళు కడతా ఉన్నారు. అంటే వాళ్ళు వచ్చే తోవల్ల మరి ఏమి గల్లాది. ఆనాడు ఇద్దరు వారి వరదలు వస్తాంటే గుడి లేని కాడ గుళ్ళు కడతలు, బడి లేని కాడ బళ్ళు కడతారు. గుడి కట్టినా పుణ్యమే, బడి కట్టినా పుణ్యమే అన్నారట. బిడ్డ ఒక దేవుడు మెచ్చబాయన పురమోడి కట్టారే, పగదేవుడు మెచ్చారే పరమోడి కట్టారే. అరే వాళ్ళు వచ్చే దోవల్లో మరి ఏమి అల్లాది. అరే కోరుకున్న దేవుడు కోరెల్లి మల్లన్న, కోరుకున్న దేవుడే కోరెల్లి మల్లన్న. నీది బతుకమ్మ బండాట బలీరా పూజాలు, అరే గంగరేను ఎతాడా గారెడు విజయలు. ఆనాడు ఇద్దరు భార్య భర్తల కోరెల్లి మల్లన్న పూజ చేసులు. తిరుపతి రంగం మనం తిరిగి ఏ దేవుడు మంచి సంతాన బలం ఓడి కట్టలేదు. అరే అట్లా కొంత దూరం వాళ్ళు బండి పోతా ఉన్నదా, అరే నాగబండి పోతారా, అరే గాడి బండి పోతున్నా, వాళ్ళు ఎక్కారాని కొండలా, వాళ్ళు ఎక్కి ఎక్కి వదరా, అయ్యో దిగారాని కొండలా, వాళ్ళు దిగి దిగి పోదరా. నాది ఏ దేవుని గుళ్ళ మన్ను పోతున్నా
మనం ఏ దేవుని గుళ్ళ దుమ్ము వచ్చినా బామా, మనకి ఇటువంటి బిడ్డనిచ్చిన అయిపోవు దేవుడు.
చింతగింజ నవ్వులు అంటావా?
ఆ మంచిగా
ఒకవేళ ఈ పెద్ద వాటర్ బిడ్డ పుడితే ఆ బిడ్డను అరణాలు ఏం చేద్దాం అనుకుంటాను?
గసంటి బిడ్డ మనం పుట్టేది ఉంటే మన వరంగల్ జిల్లకే కలెక్టర్ చేస్తానని మొక్కుతానవ్వను.
బిడ్డ ముఖంలా కలెక్టర్ రేఖలే కానీ బిడ్డ ముఖంలా కండక్టర్ రేఖలే పడతారు.
కండక్టర్ అయితే బిడ్డ టిక్కతో పొక్కలు కొడుతుందా?
పోయే ఆటోలకు మొత్తం బొక్కలు బందైన టికెట్ కొట్టుడు, వాళ్ళకు ఆధార్ కార్డు చూపెడితే ఫ్రీ జీరో టికెట్ ఏనా ఆట వాళ్ళకు.
అదే అట్లా కాకుండా మన బిడ్డను బాగా చదివించి ఎంబీబీఎస్ డాక్టర్ అన్న చేస్తాను అనుకుంటాను.
అట్లా ఎంబీబీఏ డాక్టర్ అయినాకో ఈ తమ్మడి పెళ్లి కాడ పెద్ద హాస్పిటల్ కట్టించి మన బిడ్డను ఎంబీబీఏ డాక్టర్ చేస్తే మన బిడ్డకు గ్లూకోజ్లు పెడదాం అంటే నరాలు దొరికేటట్లు లేవు నాయన.
అబ్బా అయితే కళ్ళు ఉన్నదా బిడ్డ ముఖంలో?
అట్లా కాకుండా అంతే అంటవా? అట్లా కాకుండా అక్కలారా ఏ ఊరు పోయినా ఏ పల్లె పోయినా మా కథలో పెగ్గలు ఎటు పోవు.
ఎందుకే?
ఎందుకనగా గిట్టాడి బిడ్డ పుడుతున్నా లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మూత తప్పించి డాక్టర్ కలెక్టర్ అది చేద్దాం అంటారు. కానీ ఇంటికాడ ఒక్క కొడుకు ఒక బిడ్డ ఉంటే వాళ్ళు వంగని వాళ్ళు అమ్మగానే పోతారు రాదా.
అవును.
అరే అట్లా కొందారా
పోతే
ఇయ్యా నాగా బండి పోతా, ఇయ్యా దేవుడు మెత్తలే అరే ఒరమోడి గడ్డాలే అయ్యా బాగా దేవుడు మెత్తలే. అలలలలలలలలలలల.
అలా హో హో తొగలబట్టు తొగలబట్టు.
ఓరు వారు తొగలు పడితే కొల్లేలు అవుతాయిరా.
ఏ గడ్డగదయ్యా ముందర పక్కన గుంజి పట్టరా బే సారే ఓ బామ్మర్ది.
ఓరు వారి మనం ఇంటికాడ అన్నదమ్ములం కాదురా.
ఓ ఆ ఇక్కడ మూడో బాబా ఇంటి వెనక నువ్వు అన్నా నీ తమ్ముని
కాలు గజ్జినంతసేపు వరసలేదు అంటూ ఇక్కడ నువ్వు బాబు,
మరచలేదు.
మరి ఇలా
నువ్వు బామ్మర్ది,
నేను బామ్మారిది.
బావలు బామ్మలు ఎవర్రా?
బావ నేను బామ్మర్ది వాడు, నేను బావనే.
నువ్వు బావే కదా, నువ్వు బావ అయినందుకు పిల్లరికి ఒక నాలుగు తీరు తాగాలి.
బీరు తాగిపోయానా? అప్పు అట్లయితే నువ్వే బావ నేనే బామ్మర్ది.
వారి ఒక్క మీరుకే భయపడ్డావురా?
ఓ వాడు ఒక్కొక్కడా నాలుగు అవుతాడు, వాని గురించి తెలుస్తలేదా? మనిషి అవ్వబడతలేడా?
అబ్బో
బావా సుశీల రాణి, అఘోరమైన అడవిలో నా భార్య మాత్రమైన బంధు ఎందుకు అప్పు అన్నదని రారాజు చూడరా సురసేన రాజు. బామా ఒక దేవుడు మళ్ళా మెచ్చినాడా, ఒక దేవుడు మళ్ళా మెచ్చినాడా, వరవడి మళ్ళా కట్టినాడా. ఒక దేవుడు మళ్ళా ఆ పగదేవుడు మళ్ళా మెచ్చినాడా, పగవాడి మళ్ళా కట్టినాడా. పాపన్నాక కారణము నాదడి నువ్వు చెప్పలేవా నా బామో
అయిందమ్మా.
ఓ బామా,
అయ్యో
నువ్వేం చేసినదా నారి పోయి అరి బామా నాదోడు చెప్పలేవా ఓ బామా.
అఘోరమైన అడవిలో బండి అన్నందుకు బామ ఏ దేవుడు సంతాన బలం ఓడి కట్టిండా? ఒక దేవుడు మెచ్చి ఉరమోడి కట్టిండా? ఒక దేవుడు మెచ్చి సంతాన బలం ఓడి కట్టిన ఒక్కొక్క మాట మాట్లాడుతున్నావు. ఇన్ని రోజుల బట్టి రావంగానే నాదా మురుగరు ఉండలేదు, మొక్కం దేవుడు ఇప్పటికప్పటికన్నారు. నమ్మిన వారికి దేవుడు, నమ్మిన వారికి రవుతన్నారాట. నాదా మనం వచ్చేత వల్ల రాయిని ఊసి రాసిన మొక్కినాం, బండను ఊసి భగవంతుని పూజ చేసినాం. పూజ చేసుకున్నావు అంటే నన్ను వదిలిపెట్టి నువ్వెక్కడ పోలే, నిన్ను వదిలిపెట్టి నీకు ఎక్కడ పోలే. మరి నీకేమంటే దేవుడు నాకెట్లా కనబడతాడు?
కానీ మనిషి
ఏ దేవుడు కనబడి సంతానం ఇయ్యాలి కానీ నేను బండది కాపిన ఎదికేనా?
ఎందుకు ఆపదాన్ని
అలా
నువ్వు అడగాలంటే నువ్వు భయపడుతుంది. జల్లు అన్న కాదే కట్టే కుక్క బరువా తిరుగుతుంది.
భయపడ్డావా? భయప
అరే చెవులు కోసిన కుక్కలు మానవ అత్తలేదు.
దానికి తోక పోయాలి కానీ
అయితే ఒక ముచ్చట, ఇప్పుడు భయపడ్డావా? భయపడగా నువ్వు బాధపడకు, నువ్వు సేపు నీకు టెన్షన్ లేదు, రంది లేదు.
ఎందుకు? అదే ఆడదాని తొడితే కాలుకుండాలి, హితం మూలకుండాలి. నీ కాలు దుమ్ము కొట్టు నాకు పెడతా ఇంతడు మొగోని.
ఇద్దరు ఓ మగోడు, ఈ మగోడు సావధానం ఇట్లా మా సరే మగోడు అంటే గిట్టు
పెద్ద మనిషి మొగోని మొగోడు అని చెప్పుకోలే.
అవి చూడు, ఆయనకుంటూ నీకుంటూ ఒక తీరే ఉన్నది.
మా పడారు కూడా గట్టిగా ఉంది.
కానీ ఒక ముచ్చట, కాలుబెట్ట పెడితే ఫీల్ అవుతాను.
అవునా?
అవ్వాలి వాళ్ళ అర్థం లేని మాట అర్థమైపోతుంది. నా భర్తనుడికి కాలుబెట్ట ఎందుకు పెట్టినంటే నేను పిచ్చిదాన్ని కాదు, ఎట్టిదాన్ని కాదు, నాకు తెలిసి ఒక దోష దోయకనే అలాంటి అలా నువ్వు భయపడుతుంది. భయపడ్డా కాబట్టి భయపడ్డలకి ఎవరికైనా జ్వరం వస్తుంది. ఒకవేళ భయపడక జ్వరం వస్తే ఆ జ్వరంతో ఇంకా కొద్ది దూరం పోతే ఆ జ్వరం నీకు బాగా వచ్చి ఆ జ్వరం నీ మెదట్ల నీ మైండ్లో పడి దాని పిచ్చి లేస్తుంది.
అవును. ఓహో.
పిచ్చి లేసినాక ఇంకా కొద్ది దూరం పోతే ఆ పిచ్చి నీకు బాగా ముదిరి దబ్బు నువ్వు చచ్చిపోతావు. చూదతే నేను ఉండబోతే కాదునాయో.
అయ్యో, నేను మనున్నాగానే నువ్వు ఎవడాలవో దారం చేసుకోవచ్చు, బొట్టు పెట్టుకోవచ్చు, బోనం ఎత్తుకోవచ్చు, పది వందల ఇరవై బొందలు పడదాకా నీ బొట్టు పోదు.
మరి నా మోడేదంటే అది పద్ధతి కాదయ్యా.
ఎవడాలరా అనే లింగం చూపెట్టు.
ఏ ఆడస్త్రీకైనా భర్తని మించిన భాగ్యం లేదు, మొగని మించిన మోక్షం లేదు. ఏనంటే ఆడదైనా ఆడది వెళ్ళిపోయినా మొగోడైనా మొగోడే. భర్త విలువ కాపాడాడో భర్త విలువ తీసేది ఆడవాళ్ళు. నాదే నీ ప్రాణం పోతుంది, నా మెడ లింగ కావద్దని నా కాలుబొట్టు నేను ఒట్టికి పెట్టి నా తాలుబొట్టు కాపాడుకుంటున్నా. నా మాట మంచిలేదు అన్నావు ఇప్పుడు. అయ్యా ఒక్క సవితి మాట్లాడదు గట్టిగా.
ఏ సంవత్సరాన్ని నీ నెత్తి వరకు ఇద్దరమ్మ వాళ్ళు వాళ్ళే.
ఎవరి బిడ్డ వీలేదు రెండు ఎత్తు కొరిచేది రెండు మూడు గంటల కూడా ఎక్కితే బేలడితే బండి ఎక్కువ కొరిచేదా గిన్నె పంట నేను వాళ్ళు ఎట్లా తిరుగు ఇంకో రెండు చూస్తాం.
అయ్యో వాళ్ళు వ్యాన్ గడ్డ తిరుగుతారు.
మరి అఘోరమైన అడవిలోనే పనులు ఎందుకు ఆపు అన్నావమ్మా?
ఎంతవరకు దూరాన్ని చూడవే అక్కడ.
అక్కడనే మొత్తం ఈగటి ఉన్నది,
ఏ ఇక్కడ కాదు చీకటి, దాని అవతల ఊప్లైట్ కాదు ట్యూబ్ లైట్, దాని అవతల ఇంకా ఇగో
దాని అవతల నా ఊపు లైటు. ఓహో, ఇంకా దాని అవతల ఆంత ఆంత మొగల్లే ఉన్నరే.
ఓయ్యా వాళ్ళ మొక్కుడి వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి.
ఓ
ఆ లింగాల మొక్కితే నీ పిల్లలు సంతానం అవుతాడ.
ఓ ఆ లింగాల చేతులు పడ్డా ఇప్పుడు కాదు ఇరవై ఇక్కడ కూర్చో.
ఏ మొన్న సంక్రాంతి పండుగ కన్నా కలుసుకోలే.
ఏ తర్వాత శివరాత్రి రోజు కాదు అక్కడ దాని అవతల అక్కడ ఇగో.
ఓహో, దాని అవతలనే అటో సల్పు ఉన్నది, ఇటో సల్పు ఉన్నది, మీకెళ్ళ సల్పు బొరి వేసినది. అది ఏ గుడి అయితే మనకిందమ్మా?
అయ్యయ్యో నాదా నాలుగు తలపతులు ఏమన్నా నిన్ను నిర్మించలు అది ఏదో గుడి కాదు. అర్ధ వరకు దూరాన ఉన్నది బాడవడ గుడి అంటివా నాదా. గా పాడుబడ గుడితోటి మనకేం అవసరం అనుకోకూడదు. ఇప్పటికప్పుడు చూసిన ఏ మానవుడైనా తోపల దేవుని తొక్కుండో అది, దారుల దేవుని దాటేసుకుండో అది ఆఖరి కడదారి చూసినవా నాదా. పాడుబడ గుడి పాడి తీసుకెళ్ళిపోయేద్దాం. ఒకవేళ దొరికితే ఆకులు మన సంతానం దొరకాలి, లేకపోతే మన ప్రాణమే తీసుకుందాం అనుకో. ఇద్దరు వారి వాడు వాడుకుంటా వాడుకుంటా పాడుబడ్డ గుడి గారి కూడా ఎట్లా వస్తున్నారు? గడ్డ గడ్డల బండి తోడెట్లా బండి, ఇరు ఇరువల బండి తోడెట్లా బండి.
బండి ఆపరపిలగో నా రాములయ్య, నేను పిలగో నా రాములయ్య. బండి జోడెల్ల బండి, ఇరువల బండి జోడెల్ల బండి, బండి ఆపర పిలగో నా రాములయ్య, నేను అత్తల పిలగో నా రాములయ్య. మూల మూలల గాడ, మూల మలపుల గాడ, ముచ్చట పెట్టడు గాడ, ముదూలాడే గాడ.
నువ్వు అంటే ముసలైన సొల్లు కట్టాలి.
బండి ఆపర పిలగో నా రాములయ్య, నేను అత్తల పిలగో నా రాములయ్య. చీర కట్టిన గాడ, సింగులు ముడిచిన గాడ, బొట్టు పెట్టిన గాడ, బోనం ఎత్తిన గాడ.
మహేష్ అయ్యా నిద్ర పట్టది ఇలా తెలంగాణ.
బండి ఆపర పిలగ నా రాములయ్య, నేను అత్తల పిలగో నా రాములయ్య. చీర కట్టిన గాడ, సింగులు ముడిచిన గాడ, బొట్టు పెట్టిన గాడ, బోనం ఎత్తిన గాడ. బండి ఆపర పిలగ నా రాములయ్య, నేను అత్తల పిలగో నా రాములయ్యో. ఆ చిన్నంగా మెల్లంగా ఏడగంగా ఉన్నాడాట, చిన్నంగా మెల్లంగా ఏడవతా ఉన్నాడాట. పాటుపడ్డ గుడికాడికి ఎప్పుడు ఏరవచ్చిల్లో గుడిని చూడబోతే ఏ విధంగా ఉన్నది? కాకలానికి కౌసు గడల వంటి, పిట్టలానికి కౌసు తిక్కల వంటి ఉన్నది. ఇద్దరు భార్య భర్తల గుళ్ళె ఉన్న కౌసు నాయనా కౌసు ఊడిసి బయట పోతానన్నాడా. ఆ కౌసంతా ఊడిసి బయట వారు పోసినప్పుడు ఆ పాటుపడ్డ గుడిలోన అందమైన శివలింగం కనబడ్డదే. అబ్బాబా శివలింగాన్ని కనడారా చూసిర్రు. శివలింగాన్ని కనడారు చూసి ఇద్దరు భార్య భర్తలు చూడవమ్మా.
నువ్వు కొట్టుకున్నప్పుడు కొట్టాను
అరరే రాఘవా ఓ రామచంద్రుడా, గంగ ఉతకము తీసుకొచ్చి లింగాన్ని పరిశుభ్రంగా కడిగి ఆ లింగం కాడ ఆర్తి కప్పురం పిల్లల గంట జ్యోతి ముట్టించి సిరి సిక్కింది పెట్టి సిరిపాదాల మీది పెట్టి అహంకార శబ్దం వదిలిపెట్టి ఓంకార నాదము తొడిగదరా నానా.
నీకు అలవాటు కాలేవు.
భార్య భర్తల నిష్టతోటి శివుని పూజలు అయ్యట. ఓ ఎట్లా చేస్తున్నారు? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటా ఇద్దరు భార్య భర్తలు చూడవమ్మా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర, ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. ఆ జంగమ వేషము వేసి నీ తలపై గంగను మోసి, జంగమ వేషము వేసి నీ తలపై గంగను మోసి, గంగను మోసిన గరడవు నీ వయ్య. ఆ చేతుల దూరము వాటి మెడలో నాగును, చేతుల దూరము వాటి మెడలో నాగును, భక్తుల ప్రాణంగా అఖిల శివుడవు.
హర హర ఓం శివ శంకర
ఓం బోలో శంకర
హర హర ఓం శివ శంకర
గట్ల చీకటి వెన్నెలలో మనము పూసిన పూలముగా, చీకటి వెన్నెలలో మనము పూసిన పూలముగా, చీకటి వాసన
వెలుగుగా చూసిన
హరిశంకర శివశంకర ఓ పార్వతీనాథ పరమేశ్వర,
హరిశంకర శివశంకర ఓ పార్వతీనాథ పరమేశ్వర
ఓ హరిశంకర శివశంకర ఓ పార్వతీనాథ పరమేశ్వర.
హరిశంకర శివశంకర ఓ పార్వతీనాథ పరమేశ్వర.
అలా
అదేనా లింగం?
నాదా ఎత్తడ మనిషివి ఎడగ మనిషి నాదా, దేవుని ఏలు చేతనవా ఎక్కిరితనవా ఇద్దరు శివుని భక్తి చెప్పుల మీద అండగా దేవుని ఎలా చేస్తున్నట్టు ఏడవ చేత మొక్కుతున్నావయ్యా.
అవునమ్మా, నువ్వెంత పిచ్చిదానివి, నువ్వెంత ఎట్టిదానివి.
ఎందుకో?
ఈ కుడి చేతు అవ్వను కొడుతుంది, అయ్యను కొడుతుంది, పెళ్ళాన్ని కొడుతుంది, వాడు లంగరావిడి దొంగరాని చూపిస్తుంది, అప్పులు తెచ్చి అప్పులే కొడుతుంది, బెడ్ షాప్ లో మందాయి పైసలే కొడుతుంది,
అవును
అవును,
గౌల ఇంటికాడ కలదాయి పైసలే కొడుతుంది. ఇది లక్ష్యంకల్లా చేత అనుకోవాలి.
ఎట్లా లచ్చింగల చేయాలి?
ఎట్లా
ఇది ఎవరి జోలికన్నా పోతుందా? ఎనిమిది గంటలు అనుకుంటే నాలుగు గంటలు ఎత్తా లాటులో పోయి మరకట్లో పోయి ఒకటే పూజ. ఇది లక్ష్యంకల్లా చేత దీంతోనే మొక్కే.
శ్రీని
అయ్యా
అరడే గనగన దమ్ముబాయి గనగన దమ్ముబాయి అరడే గణపతి పూజలు ఎత్తాయి వేళ గణపతి పూజలు ఎత్తే వేళ ఏనో స్వామి దేవుని మొక్కు.
అయ్యో ఓరో, ఈ లింగానికి మొక్కే, ఈ లింగానికి మొక్కు. లేతగా ఉన్నది లింగం.
అది ఏ లింగం కాదు,
ఈ లింగం అభిషేకం చేసి చేసి అరిగిపోయింది.
మాయిపోయింది మొత్తం.
అది ఇంకా శ్రీశైలం చిన్నగా
చేసేది రాసి రాసి
అభిషేకం చేసిర్రు బాగా అయ్యగారు.
ఇంత
రాసి అది.
అరే తిన్న బాయిలా.